నమస్కారం. మనం ఇప్పుడు శ్రీ రమణమహర్షి జాతక విశ్లేషణ చేద్దాం. రమణమహర్షి డిసెంబర్ ముప్పై తారీఖు పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో జన్మించారు. ఈయన జాతక చక్రాన్ని బట్టి రాశి చక్రంలో తులాలగ్నం, వృశ్చికంలో బుధ శుక్రులు, ధనస్సులో రవి రాహువులు, అలాగే కుంభంలో గురుడు, మీనంలో శని, మేషంలో కుజుడు, మిథునంలో చంద్రకేతువులు ఉన్నారు. అలాగే నవాంశ రాశిని బట్టి నవాంశంలో మిథునంలో చంద్రుడు, కర్కాటకంలో శుక్రుడు, కన్యలో రవి, తులాలగ్నం, వృశ్చికంలో రాహువు కుజుడు, ధనస్సులో శని, కుంభంలో బుధుడు, మీనంలో గురుడు ఉన్నారు. రాశి చక్రంలో గ్రహస్థితులు, నవాంశ చక్రంలో గ్రహస్థితులు రెండూ మేళవించి కలిపి విశ్లేషణ చేద్దాం. చూడండి, తులా లగ్నం వర్గోత్తమం చెందింది. అలాగే లగ్నాన్ని గురుదృష్టి పడింది. లగ్నానికి ద్వితీయ స్థానంలో శుక్రబుధులు కలిసి ఉన్నారు. లగ్నానికి విశేష బలం కలిగింది. గురుదృష్టి అంటే గురుడు ఇక్కడ ఉండి తొమ్మిదో స్థానంతో లగ్నాన్ని చూడటం, అలాగే లగ్నాధిపతి శుక్రుడు ద్వితీయంలో ఉండి బుధుడితో కలవటం, ఇవన్నీ కూడా లగ్నానికి బలం కలిగించింది. రమణమహర్షి మధ్యమైన ఎత్తుతో మంచి శరీరవర్ణం కలిగి చూడగానే ఆకట్టుకునే రూపవంతులు. దీనికి కారణం మూడు ముఖ్యమైన గ్రహాల ప్రభావం అనే చెప్పవచ్చు. రవిచంద్రులు అనుకూల స్థితి, చంద్రుడు రవి ఒకరికొకరు సప్తమ దృష్టితో ఉండి రవి రాహువుతో కేతువుతో చంద్రుడు అనుకూల స్థితిలో ఉండడం అంటే మోక్షకారక గ్రహములతో కలిసి ఉండడం గమనించవచ్చు. వీరి కన్నులు ఆకర్షణీయంగా ఆధ్యాత్మికతతో తదాత్మ్యం చెందినట్టు ఉండేవి. వీరు అందరి పిల్లల్లాగా సాధారణ బాల్యాన్ని అనుభవించినట్టుగా తెలుస్తుంది. లగ్నానికి మూడో స్థానం పాపత్వం చెందినప్పటికీ మూడో స్థానాధిపతి గురుడు పంచమంలో ఉండి పంచమ దృష్టితోని చంద్రుని చూడటం, అదే చంద్రుడు వర్గోత్తమం చెందటం, దీనివల్ల ఏం తెలుస్తుందంటే వీరి తల్లి దీర్ఘాయుర్ధయవంతురాలనే విషయాన్ని తెలియజేస్తుంది. యోగకారకుడైనటువంటి శని ఆరో స్థానంలో ఉండడం అనేక రకాలైన ఇబ్బందులకు, కష్టములకు కారణమై భవిష్యత్తులో యోగి అవ్వడానికి కారణమైందని చెప్పవచ్చు. ఇక సప్తమ స్థానంలో కుజుడు స్వక్షేత్రగతుడై కామమని సూచించినటువంటి శుక్రుడు ద్వితీయంలో ఉండి ధర్మస్థానాధిపతి అయిన బుధుడితో కలిసి ఉండడం వీరిని ఇవన్నీ కూడా ప్రాపంచిక సుఖాలకు దూరం చేసి నియమాలతో కూడిన బ్రహ్మచర్యం పాటించడానికి కారణమైంది. ఇక్కడ కుజుడు సప్తమ స్థానంలో స్వక్షేత్రంలో ఉన్న మోక్షకారకుడైన కేతువు నక్షత్రంలో ఉండటంతో కుజుడు కలత్రకారకునిగా బలహీనపడ్డాడు. అలాగే చంద్రలగ్నంపై గురుని దృష్టి వీరి ఆలోచనలు కామం వైపు వెళ్లకుండా నిరోధించిందనే చెప్పవచ్చు. లగ్నాధిపతి శుక్రుడు ద్వితీయంలో ఉండి ఎనిమిదవ స్థానం అంటే ఆయుర్దాయ స్థానం ఉన్నది. ఈ ఆయుర్దాయ స్థానంపై దృష్టి కలిగి ఉండడం, దీనివల్ల ఆయుష్కారకుడైనటువంటి శని శుభస్థాన స్థితిలో ఉండడం మంచి ఆయుర్దాయాన్ని ఇచ్చినవనే చెప్పచ్చు. ఇకపోతే పితృకారకుడైనటువంటి రవి రాహువుతో పాపత్వం పొందడం వీరికి చిన్న వయసులోనే పితృమారకమైనటువంటి విషయాన్ని నిరూపిస్తున్నది. ఇక ఆత్మను మనస్సును సూచించే రవి చంద్రుడు శుభగ్రహ స్థానములందు ఉండటంతో దృఢమైన మనస్సును ఆత్మవిద్య గ్రహించడాన్ని నిరూపిస్తుంది. రవి రాహుతో కలిసి ఉండడం, కోరికలకు అధిపతిగా కుజుడు మేషంలో స్వక్షేత్రంలో బలంగా ఉండడం, దీన్ని బట్టి చూస్తుంటే నిజాన్ని తెలుసుకోవడంలో వీరు మానసిక ఆధ్యాత్మికమైన వేదనలు అనుభవించినట్టుగా తెలుస్తుంది. ఇది శ్రీ రమణమహర్షి యొక్క జాతక విశ్లేషణ. రేపు మరొక జాతక చక్రాన్ని విశ్లేషణ చేసుకుందాం.